న్యూస్ బెల్ నెట్వర్క్ మీడియాకు స్వాగతం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం కేంద్రంలో ఉన్న వైఎస్ఆర్ పైలన్ వద్ద ఏపీ పిసిసి చీఫ్ వైఎస్ షర్మిల రెడ్డి నివాళులు అర్పించారు అనంతరం ఆమె మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి ఆశీర్వదించారు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి రెండు సార్లు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ద్వారా రైతుల రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఉపాధి హామీ పథకానికి రూపకల్పన చేయగలిగాడు ఇలా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఎంత చేశారో రాజశేఖర రెడ్డి గారి కోసం కూడా కాంగ్రెస్ పార్టీ అంతే చేసింది ఈ రోజు వరకు కూడా రెడ్డి గారిని నిద్ర పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు అయితేనే రాహుల్ గాంధీ గారు అయితేనే వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు వాళ్ళ వాళ్ళకు రాజశేఖర రెడ్డి గారి పట్ల ఎంత గౌరవం ఉందో నాకు అర్థమైంది ఈ రోజుల వరకు మాట్లాడుతున్నారే రాజశేఖర్ రెడ్డి గారిని అవమానించిన పార్టీ కాంగ్రెస్ రెడ్డి పార్టీ అని ఇంతగా మాట్లాడుతున్నారే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ రోజు మీ అందరి సాక్షిగా చెప్తుంది వాస్తవం లేదు నిజానికి రాజశేఖర్ రెడ్డి గారి సోనియా గాంధీతో సోనియా గాంధీ గారితో నేను మాట్లాడినప్పుడు రాజశేఖర రెడ్డి గారిని ఎంత గౌరవిస్తున్నారో నాకు అర్థమైంది ఆవిడ నాతో చెప్పిన మాట రాజీవ్ గాంధీ గారు చనిపోతే రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత ఆయన పేరు కూడా జరిగింది అలాంటిది నాకు ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసి కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి నేను అంత అన్యాయం చేయగలగా నేను చెయ్యలేదు నాకు తెలిసి తెలిసి జరిగింది కాదు ఇది నా నా కళ్ళల్లో పెట్టి పెట్టి చూసి చేతిలో మాట జరిగింది ఇది వాళ్ళు తెలియక చేసిన పొరపాటో కానీ వాళ్ళు తెలిసిన చేసిన తప్పిదం అయితే కాదు ఇది రాజశేఖర రెడ్డి రక్తం రాజశేఖర రెడ్డి బిడ్డ వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళ మనకు అర్థం చేసుకున్నాలో చెప్తున్న మాట ఇంకొకటి చెప్తున్నా రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేక రాజశేఖర రెడ్డి గారు ఏనాడు ఏనాడు సిద్ధాంతాలను సిద్ధాంతాలతో ఏకీభవించలేదు ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మత పార్టీ కాబట్టి ఎందుకంటే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం వల్ల ఒక మతాన్ని రెచ్చగొట్టాలి ఇంకో మతాన్ని అవమానించాలి ఇదే బీజేపీ పార్టీకి తెలిసి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలోకి చలికాచుకోవాలి ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం అలాంటి పార్టీని రాజశేఖర్ రెడ్డి గారు ఏ సందర్భం జరిగింది కానీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను గమనిస్తే చాలా బాధాకరంగా